హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో అసలు ఎవరు ఈ రామనామీలు, ఎందుకు వీళ్ళు ఒళ్ళంతా రామనామాన్ని పచ్చబొట్టులా పొడిపించుకున్నారు అనే విషయాన్ని తెలుసుకుందాం. Ayodhya రామాలయ ప్రతిష్ఠ ఘనంగా జరిగింది. కానీ Ayodhya ఆలయ ప్రారంభోత్సవానికి ముందే ఛత్తీస్గఢ్లో రామనామ జాతర జరిగింది. ఛత్తీస్గఢ్ ప్రభుత్వమే ఈ జాతర నిర్వహించింది. 150 ఏళ్ల క్రితమే తమ పూర్వీకులు Ram లల్లా విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని ముందే చెప్పారని రామ్నామీలు ఒక ప్రకటనలో చెప్పారు. దాంతో అసలు ఎవరు ఈ రామ్నామీలు అనే విషయం తెరపైకి వచ్చింది. దేశంలో కుల వ్యవస్థకు వ్యతిరేకంగా 19వ శతాబ్దంలో ఒక ఉద్యమం ప్రారంభమైంది. ఆ ఉద్యమం కారణంగానే రామ్నామీ సమాజం ఉద్భవించింది. ఈ తెగలో చిన్న పిల్లలతో సహా అందరూ రామనామాన్ని పచ్చబొట్టుగా వేయించుకుంటారు. కాలి నుంచి తల వరకు రాముడి నామం వేయించుకుంటే నక్సిక్ అని, నుదుటిపై వేయించుకుంటే శిరోమణి అని పిలుస్తారు. కొందరైతే రామనామం ఉన్న దుస్తులతో రోజు భజన చేస్తారు. నిరంతరం రామనామంతోనే ఉంటారు. రాముడి ఉనికి ప్రతి చోట ఉందని నమ్ముతారు. అందుకే ఇప్పటి వరకు గుడి కట్టుకోలేదు. 1911లో భారీ వర్షాలకు రామనామి తెగ నదిలో చిక్కుకుపోయింది. తమను కాపాడితే ఏటా ఘనంగా జాతర నిర్వహిస్తామని మొక్కుకున్నారు. ఏటా 3 రోజుల పాటు ఘనంగా రాముడికి రామనామీలు జాతర నిర్వహిస్తారు. తులసీదాస్ రామ చరిత మానస్లోని పద్యాలు చదువుతూ రాముడికి పూజ చేస్తారు. నెమలి ఈకలతో రూపొందిన కిరీటాన్ని ధరిస్తారు. గుంగురూలు ధరించి నృత్యాలు చేస్తారు. రాముడి భజన చేసేటప్పుడు గుంగురూలే ప్రధాన ఆకర్షణ. రామనామీలు పచ్చబొట్టు వేయించుకునే పద్ధతి కొత్తగా ఉంటుంది. వారి తెగలో పెద్ద వయసున్న వ్యక్తి 2 చెక్క సూదులు ఉపయోగించి పచ్చబొట్టు వేస్తారు. కిరోసిన్ మట్టి కుంటలో కాల్చగా వచ్చిన మసితో పచ్చబొట్టు పొడుస్తారు. వీరి దుస్తులు, పరిసరాలు, ఇళ్ళు అన్నింటిపైన రామనామం ఉంటుంది. Thank you for watching. Please subscribe.